అందరికీ నమస్కారం. జీవితం ఎంత కఠినమైనా మనసు బలంగా ఉంటే మార్పు తప్పదని నిరూపించిన ఒక మహిళ ఉన్నారు. ఆమెకు అక్షరాలు తెలియవు, కానీ ఆమెకు విశ్వాసం ఉంది. ఆమె వద్ద డబ్బు లేదు, కానీ కల ఉంది. భూమి ఎండిపోయినా ఆమె ఆశ ఎండిపోలేదు. అదే పాంగి వినీత గారు, భూమిని కాపాడిన గిరిజన మహిళ. హాయ్, నేను మీ పిఆర్కే మాస్టర్ని. మనసు మారితే పద్ధతి మారుతుంది, పద్ధతి మారితే భవిష్యత్తు మారుతుంది. వినీత గారి జీవితం సాధారణంగా మొదలైంది, కానీ ఆమె ఒకరోజు నిర్ణయించుకుంది, ఒక రసాయనాలు కాదు, ప్రకృతే మా బలం. ఆమె భర్త పాంగి బాలకృష్ణతో కలిసి చిన్న ప్రయత్నం మొదలుపెట్టారు. రెండు చేతుల్లో శ్రమ, ఒక పెద్ద విశ్వాసం, ఇవే ఆమె ఆయుధాలు. సాధ్యం కాకపోవడం అనేది భయం మనసులో ఉన్నప్పుడే. దుమ్రిగూడలో వర్షాలు సరిగ్గా రావు. రబీ కాలంలో నీరు అంటే కలే. కానీ వినీత గారు ఆగలేదు. ఆమె సమీప వాగు నుండి పైపులు వేసి నీటిని తీసుకొచ్చి భూమిని చల్లబరిచారు. అదే సమయం చాలామంది రైతులు ఇది సాధ్యం కాదు అని అన్నారు. కానీ వినీత గారు మాత్రం నవ్వారు. Positive Mindset అంటే పరిస్థితులు కాదు, ప్రతిస్పందన మారిస్తే చాలు. ఆమె భూమికి రసాయనాలు కాకుండా ప్రేమను పోశారు. పశువుల పేడ, మూత్రం, సహజ ఎరువులు, ఇవే ఆమె సంపద. మట్టి సారాన్ని కాపాడుతూ పంటలతో మాట్లాడే రైతు మహిళగా ఆవిడ మారారు. మొక్కలతో మాట్లాడండి, భూమి మీ స్నేహితురాలవుతుంది. ఇప్పుడు వినీత గారు మరియు ఆమె భర్త సంవత్సరానికి 1.5 లక్షల రూపాయల ఆదాయం పొందుతున్నారు. మిగతా రైతులు ఆమె దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలి అని. ఆవిడందరికీ ఓపికగా నవ్వుతూ సమాధానాలు చెప్తూ ఉన్నారు. ఆమె కృషికై గుర్తింపుగా ప్రభుత్వం YSR Achievement Award in Agricultural ఇచ్చింది. ఇది కేవలం అవార్డు కాదు, ఆమె నమ్మకానికి గుర్తు. ఆమె చెబుతున్నారు, నేల నాకు అన్నీ ఇచ్చింది, దాన్ని శుద్ధంగా ఉంచడం నా బాధ్యత. వినీత గారు తన పిల్లలు రోహిత్, నందినికి అదే పాఠం చెప్తున్నారు. విజయం అంటే డబ్బు కాదు, భూమి పట్ల గౌరవం. ఇది ఆమె Positive Mindset యొక్క పునాది. భూమిని కాపాడే వ్యక్తి భవిష్యత్తును కాపాడుతారు. వినీత గారు ఇప్పుడు కేవలం మహిళా రైతు కాదు, విత్తన సంరక్షకురాలు, భవిష్యత్తు తరాలకు ఆశాదీపం. ఆమె సేకరిస్తున్నది విత్తనాలు మాత్రమే కాదు, విలువలు, పాఠాలు, స్ఫూర్తి.
విజయం కాగితం మీద కాదు, మనసులో మొదలవుతుంది. ఒక అక్షరం కూడా చదవలేని మహిళ ఈ దేశానికి ఒక కొత్త పాఠం నేర్పించింది. పాంగి వినీత గారి కథ మనకు చెప్తుంది, Positive Mindset అంటే పరిస్థితులు మన దిశ మార్చినా మనం మారకూడదు అని. భూమిని అమ్మినవారు కాదు, భూమిని కాపాడిన అమ్మాయి మన పాంగి వినీత గారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి పాజిటివ్ కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.